ఓం శుభంకర్యే నమః. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రః శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. గురుబ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. ఆదిత్యాది నవగ్రహ దేవతాభ్యో నమో నమః. అస్మత్ శ్రీ గురు చరణారవిందాభ్యా నమః. శ్రీ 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 గణపతి సచ్చిదానంద సద్గురుభ్యో నమో నమః. మిథున రాశి వారికి జూన్ నెలలో గల గోచార ఫలితాలను తెలియచేస్తున్నాము. శ్రద్ధగా ఆలకించండి. ఈ రాశి వారికి జూన్ మాసములో తీర్థయాత్ర సందర్శనాలు చాలా ఉంటాయి. అలాగే ఉద్యోగస్తులు కూడా కొంత ఆఫీస్ పని మీద కానీ, వ్యక్తిగత కారణాల చేత కానీ, కుటుంబంతో కానీ, ఇండివిజువల్గా కానీ కొన్ని కొన్ని దివ్యమైనటువంటి ప్రదేశాలని సందర్శన చేసేటువంటి సందర్భం గోచరిస్తుంది. ఇక్కడ మిథున రాశి జాతకులలో ఉన్నటువంటి వ్యాపారస్తులకి కొన్ని చికాకులు, కొంత ఆనందము. ఏ రకమైనటువంటి చికాకు అంటే, వ్యాపారములో గతములో ఉన్నటువంటి కొన్ని ఒడిదుడుకులు పునః ప్రారంభమవుతున్నాయా అన్న విధంగా ఉంటాయి. అతి ఆలోచన వ్యాపారస్తులకి కొంత ప్రమాదాన్ని తెచ్చిపెడతాయి. కాబట్టి అతిగా ఆలోచన చేయకండి. వ్యాపారస్తులు సావకాశంగా వెళ్ళండి. మీ వ్యాపార సంస్థలో మీకు సంబంధించినటువంటి వ్యక్తిగత సిబ్బందితో అన్యోన్యతగా ఉండటానికి ప్రయత్నం చేయండి. వారికి కూడా కొంత సమయాన్ని ఇవ్వండి. వారు కూడా మనలాగా మనుషులు అని గుర్తించి వారికి కొంచెం సత్కారం చేయటము, ధనం అవసరమైతే ఇవ్వటము, వాళ్ళ కుటుంబ వ్యవహారాలని కనుక్కుంటము వ్యాపారస్తులు చేసినట్లయితే ఆ యొక్క తోటి కార్మికుల యొక్క అనుగ్రహం ద్వారా మీ వ్యాపారము దినదిన ప్రవర్ధమానమవుతుంది. అలాగే జూన్ మాసములో మిథున రాశిలో ఉన్నటువంటి విద్యార్థులు విదేశాలకు వెళ్ళి చదువుకోవాలి అనుకున్నటువంటి ప్రయత్నం చేసేటువంటి విద్యార్థులకి కొంత ఇబ్బందికరమైనటువంటి వాతావరణం గోచరిస్తూ ఉంటుంది. అయినప్పటికీ చాలా బలవంతంగా, ఎంతో దృఢముగా, ఎంతో ప్రయత్నాత్మకముగా ఎట్లా అయినా సరే వెళ్ళాలి అని చెప్పి ఒక మొండి పట్టుదలతో అడ్డదారిలో మాత్రము వెళ్ళకండి.
మంచి దారిలో వెళ్ళండి. మీరు ఎక్కడ ఉన్నారు, మీ ప్రదేశం ఏంటి, ఆ కాలేజీ వివరాలు, మీరు ఉద్యోగం చేయటానికి వెళితే ఉద్యోగ వివరాలు అన్నిటినీ కూడా 1కి 100 సార్లు పరిశీలన చేసుకోండి. వీసాలు కొన్ని రిజెక్ట్ అయ్యేటువంటి సందర్భాలు కూడా ఉంటాయి. మళ్ళీ ప్రయత్నం చేయండి, సక్సెస్ అవుతాయి, కంగారు లేదు. కోర్టు వ్యవహారాలు మిథున రాశి వారికి కొంత ఊరటనిస్తాయి. అసందర్భంగా మిథున రాశి జాతకులు కొంతమంది కోర్టుల్లో కానీ, న్యాయ వ్యవస్థతో కానీ, లేకపోతే ఈ యొక్క పోలీసు వ్యవస్థతో కానీ ఇరుక్కున్నటువంటి వాళ్ళు ఉంటారు. అటువంటి వారికి సానుకూలమైనటువంటి సమయముగానే ఉంది. ప్రస్తుతము ఉన్నటువంటి కాలమానము రీత్యా కొన్ని కొన్ని విషయాలలో అన్నదమ్ములు కానీ అక్క చెల్లెలు కానీ చర్చించి నిర్ణయాలను తీసుకోవాలి. నాకు పడదండి మా అక్కంటే, మా అన్నంటే నాకు పడదండి, మా తమ్ముడంటే పడడు, వాడు మూర్ఖుడు అనేటువంటి ప్రవర్తనని చేయకండి. చిన్నప్పటి నుంచి పెరిగారు కదా, కలిసి చదువుకున్నారు, ఒక తల్లిదండ్రులకి పుట్టినటువంటి పిల్లలు. ఇప్పుడు పడకపోవటానికి ఏముంటుంది, మధ్యలో ఎవరో వచ్చి మనకి గొడవకి కారణమై ఉంటారు. అన్యోన్యతతో ఉండండి, అతిగా రాసుకోవద్దు, అన్యోన్యతగా ఉండండి. అతి సర్వత్ర వర్జేత్, అతి ఎక్కడైనా కూడా మనకి ప్రమాదాన్ని తెచ్చిపెడుతుంది. నార్మల్గా ఉండండి. కుటుంబ పోషణ అనేటువంటిది మానవుడిగా ప్రతి పురుషుడి బాధ్యత, ప్రతి స్త్రీ ఉద్యోగం చేసేటువంటి స్త్రీ బాధ్యత కూడా. ధర్మబద్ధముగా ఉండండి. ఇతరులని మీ సమస్యలలోకి లాగి వాళ్ళని వెధవలని చేయకండి. వాళ్ళ దూరాక వాళ్ళు చెప్పిన మాట మీరు వినరు, పోనీ మీరు చెప్పిన మాట వాళ్ళు వినేంత వరకు కూడా వాళ్ళకి చెప్తూ ఉంటారు. అది మంచిది కాదని మీకు ఎన్నిసార్లు చెప్పినా అర్థం కాదు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. పౌర్ణమి తరువాత, ఈ జ్యేష్ఠ మాసములో వచ్చేటువంటి పౌర్ణమి తరువాత ఆరోగ్యపరముగా చాలా మెరుగ్గా ఉంటారు. అమ్మమ్మ ఆరోగ్య విషయంలోనో తాతయ్య ఆరోగ్య విషయంలోనో కొంత డబ్బు ఖర్చు పెట్టాల్సి వస్తుంది మిథున రాశి జాతకులు. అలాగే పూర్వము మీరు పెట్టినటువంటి షేర్ మార్కెట్ కూడా కొంత ఎదుగుదలగా కనబడుతుంది, రాబడిదాయకంగా ఉంటుంది. ఖరీదైనటువంటి వస్తువులని కొన్ని సమకూర్చుకుంటారు. వాహనాలు కొనటములో, ఖరీదైనటువంటి ఆభరణాలు కొనటములో కొంత స్త్రీలు కానీ, అలాగే విదేశాలలో ఉండి స్థిరత్వం పొందినటువంటి వారు కానీ మక్కువ చూపుతారు. ఆ రకమైనటువంటి ప్రయత్నాలని కొన్నిటిని చేస్తారు.
కుటుంబం అంతా కూడా కలిసి ఆహ్లాదముగా పుణ్యక్షేత్రాలనికి వెళ్ళేటువంటి సందర్భాలు కూడా గోచరిస్తున్నాయి. రానున్న రోజులలో జీవిత ప్రణాళిక ఏ విధంగా ఉంటుందో ఒకటికి రెండు సార్లు నెమరు వేసుకుంటూ ఉంటారు. ఈ యొక్క జూన్ మాసంలో మిథున రాశి జాతకులు శనివారము పూట కొంత కోపగ్రస్తులై ఉంటారు. అదేంటండి శనివారమే ఉంటారా అని మీకు అనుమానం రావచ్చు. గ్రహ మార్పిడి ప్రభావం చేత ఒత్తిడిని ఎక్కువ తీసుకుని కోపగ్రస్తులవుతూ ఉంటారు. కాబట్టి కొంత జాగ్రత్తగా ఉండండి. అమ్మవారిని ఆరాధన చేయటం మిథున రాశి జాతకులు దుర్గా అమ్మవారి యొక్క అష్టోత్తరాన్ని ప్రతి శుక్రవారము కూడా చదవటం, మీకు తెలిసినటువంటి దేవాలయంలో నిమ్మకాయ మాలని సమర్పణ చేయటం, ఎర్రటి చీరని కానీ పసుపు చీరని కానీ అమ్మవారికి సమర్పణ చేయటం, గోమాతకి గ్రాసము సమర్పణ చేయటం, ఇటువంటి పరిహారాలని మిథున రాశి జాతకులు చేసుకున్నట్లయితే జూన్ మాసములో దివ్యమైనటువంటి అనుగ్రహాలను పొందటానికి మీకు ఎంతో ఉపయుక్తమవుతుంది. అలాగే ఆరోగ్యం పట్ల కూడా కొంత శ్రద్ధని తీసుకోవాలి. శరీర వ్యాయామం అవసరం. శరీరానికి వ్యాయామం, బద్ధకముతో కూడుకున్నటువంటి కొన్ని ఆలోచనలు కలుగుతాయి. ఇతరుల మీద మనకి చాతకాక మనం పడిపోతూ ఉంటాం. పడకూడదు. గురు సన్నిధిలో కాలక్షేపం చేయండి, గురు సేవ చేయండి, దేవాలయ సేవ చేయండి. చిన్న చిన్న పరిహారాలను చేసుకుంటూ మిథున రాశి జాతకులు జూన్ మాసంలో దివ్యమైనటువంటి గ్రహముల యొక్క అనుగ్రహాన్ని పొందగలుగుతారు. ఇవన్నీ కూడా చాలా సులభంగా ఉంటాయి. వ్యాపారస్తులకు కానీ, ఉద్యోగస్తులకు కానీ, అవివాహితులకి కానీ, వివాహితులకి కానీ, అలాగే నిరుద్యోగులు ఎవరైతే ఉంటారో వారికి కూడా ఈ పౌర్ణమి తర్వాత కొన్ని సదవకాశాలు వస్తాయి, కొన్ని అవకాశాలు లభిస్తాయి. తొందరపడకుండా నిర్ణయాలని ఆలోచనతో తీసుకోండి. పుణ్యక్షేత్ర ఫలితాలు, పుణ్యక్షేత్ర దర్శనాలు, పుణ్యక్షేత్ర చరిత్ర పఠనము మీ జీవితంలో మిథున రాశి వారికి ఎంతో అనుగ్రహాన్ని ఇస్తుంది అని నేను మీకు చెప్తున్నాను. ఓం రజతాచల శృంగాగ్రమధ్యస్థాయే నమో నమః. శ్రీ శుభంకరి దేవాలయము జీర్ణోద్ధరణ దేవాలయం. ఈ దేవాలయంలో గౌరీ సమేత శ్రీరుద్రస్వామి వారు ఉన్నారు. వెనకాల గౌరీ అమ్మవారు, ముందు స్ఫటికలింగం. ఈ గౌరీ అమ్మవారికి గత 5 సంవత్సరాల నుంచి కూడా దివ్యముగా దేవీ నవరాత్రులు, అనేక చండీ పారాయణలు, చండీ హోమాలు, నిత్యము కూడా చండీ పారాయణ కార్యక్రమం జరుగుతుంది. ఈ అమ్మవారికి ఈ యొక్క విశ్వావసు నామ సంవత్సరము దేవీ నవరాత్రులు ప్రథమమైనటువంటి రోజు, మొదటి రోజున స్వర్ణాలంకృత గౌరీ రూపంగా రజత చీరని అమ్మవారికి సమర్పణ చేయాలి భక్తుల సహకారంతో అని మేము అనుకున్నాం. దీనికి 6 కేజీల వెండి ఖర్చు అవుతుంది. అదే కాకుండా 2 మాసాల సమయం కూడా మనకి దానికి పడుతుంది. చాలామందికి ఈ విషయాన్ని మేము చెప్తున్నాము, తోచినంత వెండిని సహకారం అందిస్తున్నారు. 100 గ్రాములు, 150 గ్రాములు, 200 గ్రాములు, పావు కిలో, అరకిలో, కిలో ఈ రకంగా సహకారం అందిస్తున్నారు. ప్రస్తుతము 1.5 కేజీన్నర నుంచి 2 కేజీల మధ్యలో వెండి సమకూరింది. ఇంకా 4 కేజీల వెండి అమ్మవారి చీరకి కావాలి. ఈ ఆషాఢ మాసం లోపు అమ్మవారి చీర కోసము మీకు తోచిన విధంగా వెండి సహకారం అందించండి. దానికి మీరు కింద ఉన్నటువంటి నెంబర్ని సంప్రదిస్తే ఎంత, ఏ గ్రాముకు ఎంత అనేటువంటి విషయాలను కూడా మీకు చెప్తారు. మీకు తోచిన విధంగా అమ్మవారికి నిరంతరము అలంకృతమై ఉండేటువంటి ఆ యొక్క వెండి చీరలో మీరు కూడా భాగస్వాములు కండి. మీరు కూడా అమ్మవారిలో ఒక అలంకృతమై ఉంటారు అని నేను భావిస్తూ ఈ అవకాశాన్ని మీకు కల్పిస్తున్నాను. జై శుభంకరి.